Kathamanjari జూన్ 2025 శ్రావ్య సంచిక. కథ తగిన శాస్తి. రచన సంగనభట్ల చిన్న రామకృష్ణయ్య. చదివింది సరస్వతి కరవది. సుందరవనం అనే అడవిలో కేసరి అనే సింహం జంతువులను చక్కగా పాలించేది. దాని పాలనలో అడవిలో ఉన్న అన్ని జంతువులు ఎంతో కలిసిమెలిసి ఉండేవి. ఇలా ఉండగా ఆ అడవికి ప్రక్క అడవి నుండి కొత్తగా ఒక నక్క వచ్చింది. అది సింహాన్ని కలిసి ఈ అడవిలో తనని ఉండడానికి అనుమతించమని వేడుకుంది. అందుకు సింహం అంగీకరించింది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఆ నక్కకు దుర్బుద్ధి పుట్టింది. అది అప్పుడే బొరియ నుండి బయటకొచ్చిన ఒక బుజ్జి కుందేలును అదిగో చిరుతపులి అని భయపెట్టింది. వెంటనే ఆ బుజ్జి కుందేలు బొరియలోకి పరిగెత్తింది. నక్క దాని భయాన్ని చూసి పకపకా నవ్వింది. ఆ తర్వాత మరొక రోజు ఆ నక్క ఒక పిల్ల జింకను అదిగో పెద్ద పులి అని భయపెట్టింది. వెంటనే ఆ పిల్ల జింక అక్కడి నుండి భయంతో పరుగు లంకించుకుంది. దాన్ని చూసిన నక్క విరగబడి నవ్వింది. ఆ తర్వాత అది ఒక బుజ్జి కోతిని అదిగో సింహం అని భయపెట్టింది. ఆ కోతి పరుగున చెట్టు పైకెళ్ళి తల్లి ఒడిలో దూరింది. మరొక రోజు ఈ నక్క ఏం చేసిందో తెలుసా? అక్కడే నీరు త్రాగుతున్న ఓ ఎలుగుబంటి పిల్లను బుజ్జి, ఈ నీటిలో మొసలి ఉంది అని భయపెట్టి దాన్ని నీరు త్రాగకుండా చేసింది. అది భయపడి పరుగెత్తుకుని వెళ్ళి తన తల్లికి విషయం చెప్పింది. నిజానికి ఆ మడుగులో మొసలి లేదన్న సంగతి అన్ని జంతువులకు తెలుసు. అప్పటి నుండి అన్ని జంతువులు ఈ నక్కను చూస్తే చాలు గజగజ వణికేవి. అది అన్నింటినీ, ముఖ్యంగా జంతువుల పిల్లల్ని చాలా భయపెట్టేది. ఈ సంగతి ఆ జంతువుల తల్లులకి తెలిసినప్పటికీ సింహమే దాన్ని ఇక్కడ ఉండమన్నది కనుక అవి ఏమీ మాట్లాడకుండా మిన్నకుండిపోయాయి. ఇలా ఉండగా ఒకసారి సింహం బిడ్డ యువరాజు పుట్టినరోజు వేడుక జరిగింది. సింహం ఆ వేడుక్కి అన్ని జంతువులను ఆహ్వానించింది. అన్నింటితో పాటు ఆ విందుకు నక్క కూడా హాజరైంది. అన్ని జంతువులు యువరాజు సింహానికి ఇవ్వటానికి తమ తమ విలువైన కానుకలను పట్టుకెళ్లాయి. నక్క కూడా చాలా గొప్పగా ఒక బంగారు కడియాన్ని తీసుకుని వెళ్ళి సింహం బిడ్డకు బహూకరించబోయింది. అది చూసిన మృగరాజు దాన్ని తీసుకోవద్దని ఆ నక్కకే తిరిగి ఇచ్చివేయమని తన బిడ్డతో చెప్పింది. ఆ మాటకు జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి.
అప్పుడు సింహం, ఓ నక్క, ఈ బంగారు కడియం ఎక్కడి నుండి దొంగతనంగా తెచ్చావు? ఇటువంటి దొంగ సొమ్ము నా బిడ్డకు నీవు బహూకరిస్తావా? దొంగతనం తప్పు అని నీకు తెలియదా? ఎక్కడి నుండి తెచ్చావో నిజం చెప్పు అని దాన్ని నిలదీసింది. అప్పుడు నక్క ఆశ్చర్యపోయి, మృగరాజా, నన్ను మన్నించండి, నా తప్పుని క్షమించండి, మరొకసారి ఇటువంటి చెడ్డ పని చేయను అని వేడుకుంది. తాను దొంగతనం చేసిన సంగతి సింహానికి ఎలా తెలిసిందని నక్క ఆశ్చర్యపోయింది. అప్పుడే అక్కడికి వచ్చిన ఒక ముసలి కోతి సింహంతో, మృగరాజా, నేను వృద్ధురాలినయ్యాను. మీరు నన్ను గతంలో ఎన్నోసార్లు కాపాడారు. మన యువరాజుకు తగిన కానుకను నేను తేలేకపోయాను. మీకు ఇష్టమైన ఈ వెదురు పిల్లను గ్రోవిని తెచ్చాను, ఏదో పేదరాలను అని అంది. అప్పుడు జంతువులన్నీ అది తెచ్చిన కానుకను చూసి నవ్వాయి. సింహం వాటిని వారించి ఆ కోతితో, ఓ వానరమా, నీవు చాలా మంచిదానివి. నీవు దొంగలను తరిమినందుకు ఒక దయాశాలి సంతోషంతో నీకు బహుమతిగా ఇచ్చిన ఈ బంగారు కడియాన్ని ఈ నక్క దొంగతనంగా ఎత్తుకొని వచ్చిందని నాకు తెలుసు. నీకు కళ్ళు సరిగ్గా కనపడవని కూడా నాకు తెలుసు. అందుకే ఈ నక్క కానుకను తిరస్కరించాను. నీవు తెచ్చిన పిల్లను గ్రోవి అంటే నాకు చాలా ఇష్టం. నాకు దాని సంగీతం వినటం అంటే కూడా చాలా ఇష్టమని నీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. నేను నీవు ఆ పిల్లను గ్రోవి వాయించేటప్పుడు అది విని తన్మయత్వం చెందాను. తర్వాత నాకు కూడా ఈ విద్యను నేర్పమని నీతో చెప్పాను, గుర్తుందా? నా బిడ్డ కోసం నీవు దీన్ని పట్టుకుని వచ్చావు, చాలా సంతోషం అని అంది. ఆ తర్వాత అది నక్కతో, ఓ జిత్తుల మారి, నీవు మరొక అడవి నుంచి వచ్చి ఇక్కడ ఉంటానంటే నిన్ను దయతో ఉండమన్నాను. కానీ నీవు ఈ చిన్న జంతువులను భయపెట్టి వినోదిస్తున్నావు. నీవు బుజ్జి కుందేలు, పిల్ల జింక, బుజ్జి కోతి, ఎలుగు పిల్ల మొదలు వాటిని భయపెట్టావు. నువ్వు వెంటనే నీ అడవికి వెళ్ళిపో. కొత్తగా వచ్చిన వారిని నమ్మరాదని ఊరకే అనలేదు పెద్దలు. అది నీ పట్ల నిజమైంది అని అంది. అప్పుడు నక్క తల వంచుకొని తన అడవికి తిరిగి వెళ్ళిపోయింది. ఆ తర్వాత జంతువులన్నీ, మృగరాజా, మీకు ఈ సంగతి ఎలా తెలుసు అని ప్రశ్నించాయి. అప్పుడు సింహం నవ్వి, నేను ఆ నక్కను నమ్మకుండా రహస్యంగా దానిని ఒక కంట కనిపెట్టమని ఆకాశంలో ఎగిరే ఒక కాకి, నీటిలో ఉండే ఒక కప్ప, నేలపైన తిరిగే జింకలను రహస్యంగా నియమించాను. ఆ సంగతి ఎవ్వరికీ తెలియదు. అవి నా వద్దకు వచ్చి ఈ సంగతులన్నీ తెలిపాయి. ఈ కోతి బంగారు కడియాన్ని నక్క దొంగతనం చేసినట్లు నాకు ఆ కాకి చెప్పింది అని అంది. దాని మాటలకు జంతువులన్నీ ఆశ్చర్యపోయి ఆ నక్కకు తగిన శాస్తి అయిందని సంతోషించారు.
Kathamanjari June 2025 శ్రావ్య సంచిక. కథ తగిన శాస్తి. రచన సంగనభట్ల చిన్న రామకృష్ణయ్య. చదివింది సరస్వతి కరవది.